హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుతున్న వేళ విశేషంలో ఈ రోజు అయితే బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఇది ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇలా ఎంతకాలం ఉంటుంది బంగారం ధర అని చెప్పలేం ఫ్రెండ్స్. ఈరోజు అయితే బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంది బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, మరి ఇది అసలు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఈ బంగారం ధర తగ్గడం ఎవరైతే కొనాలి అనుకుంటారో కొనుక్కోవచ్చు. అసలైతే నార్మల్గా అయితే చాలా పెరిగింది. ఆ చాలా పెరిగిన దాంట్లోనే తగ్గుతూ వస్తుంది. ఇలా ప్రతిరోజు అప్ అండ్ డౌన్ అవుతుంది. స్థిరంగా అయితే కొనసాగట్లే అండ్ తగ్గట్లే. ఇంకా ఆషాఢంలో ఏమైనా తగ్గుతుందేమో వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై రెండు వేల రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి పదకొండు వందల నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని లక్ష మూడు వందల డెబ్బై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఎనిమిది వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది ఫ్రెండ్స్. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు ఒక వెయ్యి వంద రూపాయలు మాత్రమే పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష ఇరవై వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.